Welcome to Telangana realtor channel. నేను మీ నారగోని. హైదరాబాద్ మహానగరానికి ముంచుకొస్తున్న ముప్పు ఏంటంటే, ప్రభుత్వానికి నివేదిక పంపిన జలమండలి. హైదరాబాదుకు భూగర్భ జల నీటి కరువు ముప్పు ముంచుకొస్తుంది, ఇది నిజం. అభివృద్ధిలో దూసుకుపోతున్న హైదరాబాదు మహానగరం అంతకు రెట్టింపు స్థాయిలో భూగర్భ జలాలు కూడా అడుగంటిపోతున్నాయి. తాజా సర్వేనే అందుకు నిదర్శనం. ఔటర్ రింగ్ రోడ్డు వరకు దాదాపు తొమ్మిది వందల నలభై ఎనిమిది చదరపు కిలోమీటర్లలో సాంకేతిక నిపుణులతో జలమండలి జరిపిన సర్వేలో కేవలం ఇరవై ఏడు చదరపు కిలోమీటర్లు మినహా మిగిలిన తొమ్మిది వందల ఇరవై ఒక్క చదరపు కిలోమీటర్లలో భూగర్భ జలాలు ప్రమాద స్థాయిలో అడుగంటిపోయినట్లు నివేదిక సమర్పించటం జరిగింది ప్రభుత్వానికి జలమండలి. హైటెక్ సిటీ, మాదాపూర్, శేర్లింగంపల్లి, కూకట్పల్లి మిగతా పదిహేను డివిజన్లలో అత్యధికంగా నాలుగు లక్షల యాభై వాటర్ ట్యాంకులు జలమండలి నుండి రిపీటెడ్గా ఇరవై రెండు వేల మందికి వాటర్ సప్లై చేస్తున్నట్టుగా రికార్డులు బయటపడ్డాయి. విచిత్రంగా హైదరాబాద్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా వాటర్ ట్యాంకులు రిపీటెడ్గా బుక్ కావడం పట్ల అధికారులు గ్రౌండ్లలో గ్రౌండ్ వాటర్పై సర్వేలు చేశారు. దీంతో వాస్తవాలు బయటపడ్డాయి. హైటెక్ సిటీ ఏరియాలోని ఐక్య చుట్టూ దాదాపు ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఎక్కడా కూడా వర్షం నీళ్లు ఇంకే పరిస్థితి దాదాపుగా లేనట్టుగా అధికారులు గుర్తించడం జరిగింది. ఈ ఏడాది వర్షపాతం అధికంగా నమోదైనప్పటికీ ఎక్కడ కూడా వర్షం నీరు భూమిలో ఇంకే పరిస్థితి లేకుండా పోయింది. సిమెంటు టాపింగ్ చేయడం, ఇంకుడు గుంతలు వంటివి లేకపోవడంతో పడిన వర్షపు నీరంతా మూసీలో వెళ్ళిపోతున్నట్టుగా వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ గుర్తించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతిరోజు పదకొండు వేల ట్యాంకర్లు నగరవాసులు బుక్ చేసుకుంటున్నారు. గతంతో పోలిస్తే అదనంగా హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ట్యాంకులకు డిమాండ్ పెరిగింది. అత్యధికంగా హైటెక్ సిటీ, శేర్లింగంపల్లి, కూకట్పల్లి, నిజాంపేట్, ప్రగతి నగర్, మాదాపూర్, మణికొండ, ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లో వాటర్ ట్యాంకర్లకు డిమాండ్ ఎక్కువగా ఉంది. భూగర్భ జలాలు పడిపోవటంతో అపార్ట్మెంట్లలో బోర్లు కూడా పనిచేయటం లేదు. జలమండలి వాటర్ ట్యాంకుల పైనే ఈ పైన పేర్కొన్న కాలనీలన్నీ ఆధారపడి ఉన్నాయి. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు వరకు వాటర్ ట్యాంకులను సప్లై చేయడానికి మొత్తం ఎనభై ఒక్క వాటర్ ఫిల్లింగ్ స్టేషన్లలో ఈ యొక్క ట్యాంకులు ఉన్నాయి. అత్యవసర పరిస్థితులు ఏర్పడటంతో మరో పదిహేడు వాటర్ ఫిల్లింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయడానికి జలమండలి రంగం సిద్ధం చేసుకుంది. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం హైదరాబాద్ నగరానికి వాటర్ సప్లై చేయడానికి ఐదు వందల ఎనభై ఆరు వాటర్ ట్యాంకులు ఉన్నాయి. ప్రస్తుతం ఆరు వందల డెబ్బై ఎనిమిది వాటర్ ట్యాంకులను జలమండలి వినియోగిస్తుంది. దీనికోసం అదనంగా సిబ్బందిని కూడా జలమండలి నియమించటం జరిగింది. చెరువులను రక్షించి మంచినీటితో నింపకపోతే చాలా కష్టం. ముఖ్యంగా ప్రతి ఇంటి ముందు ఒక వృక్షం తప్పనిసరి ఉండేలా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ప్రతి ఇంటి ముందు ఇంకుడు గుంట ఉండాలి. ఇప్పుడున్నటువంటి అన్ని చెరువులని పునరుద్ధరించాలి. ఆ చెరువుల్లో మంచినీరు, వర్షపు నీరు నిండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే చాలా చెరువులు కబ్జాకు గురి కావటం, అక్కడ అక్రమార్కులు అక్రమ నిర్మాణాలు చేయటం, లేకుంటే అక్రమార్కులు అమ్ముకొని పోవటం వల్ల ఆ కొనుగోలుదారులు ఆ చెరువులలో నిర్మాణాలు చేసుకొని నివసిస్తూ ఉండటం మనం ఇటీవల హైడ్రా రావటంతో గుర్తించటం జరిగింది. కాబట్టి వెంటనే ప్రభుత్వము తగిన చర్యలు తీసుకొని హైదరాబాద్ నగరంలో నీటి ఎద్దడి లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే హైదరాబాద్ మహానగరము భవిష్యత్తులో నీటికి కటకట ఆడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మంచినీరు దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది. వారానికి ఒకసారి కూడా స్నానం చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి భూగర్భ జలాలు పెరగటం కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలి. వర్షపు నీరు మూసీ నదిలో పడి వెళ్ళిపోకుండా హైదరాబాద్ నగరంలోనే ఇంకిపోయేటట్లుగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో హైదరాబాద్ నగరానికి నీటి ఎద్దడి రాదని చెప్పి మేము Telangana Realtors Association తరపున ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. Thank you.